హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారని అనుకుంటున్నాను. నేను, రోమి, గౌతమ్ చాలా బాగున్నాము. సో ఈ వీడియోలో నేను రీసెంట్ గా కొన్న గోల్డ్ అన్నమాట. అంటే రోమి బర్త్డే మీ అందరికీ చెప్పాను ఆల్రెడీ. రోమి బర్త్డే ఉండే అనమాట ఈ మంత్ ఫస్ట్ వీక్ లో. సో నవంబర్ 5th అండి. సో మా రోమి బర్త్డే కోసం నేను ఏం గోల్డ్ కొన్నాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. బట్ ఈ వీడియోలో ఇంకొక మంచి కాన్సెప్ట్ కూడా చెప్తాను అనమాట. ఒక జ్యువెలరీ షాప్ వాళ్ళు మనకు ఆఫర్ చేస్తున్నారు. So first of all, last 2 years ఏదో ఒక వస్తువు మేము కొనడం అనేది జరుగుతుండే అనమాట రోమి పుట్టాక. So this is Romi's 2 birthday complete అయ్యి థర్డ్ కి వచ్చింది. సో అలాగా ఏదైనా చిన్న వస్తువు కొందాము అని అలాగ కొన్ని డేస్ నుంచి వెయిట్ చేసి రోమి ఓకే వస్తున్నా. సో మేము ఆల్మోస్ట్ 2 వీక్స్ అంటే Saturday Sunday obviously weekend. So 2 weeks మేము చాలా వెతికామన్నమాట. అన్ని స్టోర్స్ వెతికాము కాకినాడలో టెంపుల్ స్ట్రీట్ లో, రైట్ ఫ్రమ్ రాజ్ జ్యువెలర్స్ నుంచి మొత్తం ఇట్లా యూటర్న్ చేసుకుని ఓన్లీ లలిత్ అండ్ జాయ్ఆలుక్కాస్ నేను చూడలేదు. సో ఫ్రీక్వెంట్ గా వెళ్తున్నాను, నా కలెక్షన్ తెలుసు, అక్కడ ఫినిషింగ్ ఎలా ఉంటుంది అనేది కూడా కొంచెం ఐడియా ఉండడం వల్ల అది నా లాస్ట్ చాయిస్ లాగా పెట్టుకున్నాను. సో యాక్చువల్లీ నేను ఒక 3 lakh range లోపు ఏదైనా మంచి డైమండ్ సెట్ తీసుకుందాము రోమిక్ బర్త్డేకి అని అనుకున్నాను అనమాట. ఇప్పుడు కొంటే ఎప్పటికైనా ఉండిపోద్ది అలాగా అని అనేసి. నేను యూజువల్ గా ప్లెయిన్ జ్యువెలరీ ప్రిఫర్ చేస్తాను, బట్ ఈసారి మాత్రం ఏదైనా నేను డైమండ్ సెట్ తీసుకుందాము రోమి కోసం అనేసి అనుకున్నాను. చాలా తిరిగానండి, కన్విన్సింగ్ గా లేదు. తిరిగి తిరిగి లాస్ట్ కి నేను vaibhav jewellers కి వచ్చాను. నేను ఈ లోపు అంటే ఆన్లైన్ లో కూడా చెక్ చేయడం జరిగింది అనమాట. సో నాకు vaibhav jewellers లో బ్యూటిఫుల్ కలెక్షన్ ఆన్లైన్ లో చాలా బాగుంది. నేను అలానే అనుకుని వెళ్ళాను. స్టోర్ల కంటే నాకైతే ఆన్లైన్ లోనే ఎక్కువ నచ్చింది. సో నేను ఇట్లా నా పిక్స్, రిఫరెన్సెస్, ఇమేజెస్ ఇవన్నీ చూపించాను. వాళ్ళు నాకు తయారు చేసి ఇస్తామని అన్నారు. అక్కడ స్టోర్ లో ఉండేటివి కూడా చూశాను. అలా చూస్తూ చూస్తూ నేను డైమండ్ జ్యువెలరీ స్టోర్ ఆ సెషన్ నుంచి గోల్డ్ సెక్షన్ కి వెళ్ళాను అనమాట. సో అలాగా నేను డైమండ్ సెషన్ నుంచి గోల్డ్ సెషన్ కి వెళ్తూ అవి కూడా చూస్తూ అన్ని చూస్తుంటే నాకు వెంటనే అక్కడ సేల్స్ పర్సన్ మా దగ్గర ఈ స్కీమ్స్ ఉన్నాయండి, ఈ ఆఫర్స్ ఉన్నాయండి అని చెప్పడం స్టార్ట్ చేశారు. సో అందులో నాకు మంచి ఇంప్రెసివ్ ఆఫర్ ఏంటి అని అంటే, వాళ్ళు మనకి లోన్ వాళ్ళే ఇచ్చేసి ఆర్నమెంట్ మనకి ఇచ్చేస్తారు. ఎవ్రీ మంత్ ఈఎంఐ కట్టుకుంటూ ఉండాలన్నమాట మనం తీసుకున్న లోన్ కి. So it has some process అండి. యూజువల్ గా మనము స్కీమ్స్ కడుతుంటాం కదా, ఎవ్రీ మంత్ ఒక పోర్షన్ ఆఫ్ అమౌంట్ అనేది 10 months 11 month of scheme లో కట్టి ఆ తర్వాత ఆ మనీ తోటి మనము వితౌట్ మేకింగ్ చార్జెస్ లేకపోతే very low amount of making charges తోటి ఒక అమౌంట్ సారీ ఒక ఆర్నమెంట్ తీసుకుంటాము. బట్ ఇక్కడ అలా కాదు, వీళ్ళే మనకి లోన్ ప్రొవైడ్ చేస్తారు, ఆర్నమెంట్ ముందే ఇచ్చేస్తారు.
తర్వాత ఎవ్రీ మంత్ ఈఎంఐ లాగా సమ్ టెన్యూర్ కట్టుకోవాలి, లైక్ 9 months, 12 months, 24 months అలాగా ఒక టెన్యూర్ లో కట్టుకోవాలి. సో ఇక్కడ మనము నేను అడిగాను, కస్టమర్ if కట్టలేని పరిస్థితుల్లో ఎలాగా మీరు లాస్ అవుతారు కదా అంటే, వన్స్ మేము లోన్ ప్రొవైడ్ చేసేంత వరకే మా వర్క్ ఉంటుందండి, అదంతా మాకు మీడియేటర్ గా ఒక బ్యాంక్ ఉంటుంది, ఎవరైతే లోన్ ఆఫర్ చేస్తారో వాళ్ళే చూసుకుంటారు, మాకు సంబంధం లేదు అని అన్నారు. సో ఓకే మీకు సెన్స్ అని అనుకుని ఓకే ఒకసారి చూద్దాము అని అనుకున్నాను. సో నా దగ్గర ఉన్న అమౌంట్ తోటి కొనాలా, లేకపోతే వాళ్ళు నాకు లోన్ ఇస్తే దాంట్లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎలా ఉంటుంది, ఈఎంఐ మంత్లీ ఎలా వెళ్తుంది, ఇవన్నీ చూసి అప్పుడు కొనాలా అనేసి ఇలాగ నేను చెక్ చేద్దాము, which ever is more convincing దాన్ని బట్టి వెళ్దాము అనేసి ఓకే అని చెప్పాను అనమాట. వాళ్ళు నా ఎలిజిబిలిటీ చెక్ చేయాలి అంటే నా బ్యాంక్ స్టేట్మెంట్ అడిగారు, నేను బ్యాంక్ స్టేట్మెంట్ ఇచ్చాను. సో దానికి మళ్ళీ ఒక ప్రాసెస్ నడిచింది, ఆల్మోస్ట్ లైక్ ఒక 1 hour process నేను అలా హోల్డ్ లో ఉండడం జరిగింది అనమాట, పాస్ అయిపోయాను కంప్లీట్ గా. తర్వాత నాకు ఒక లోన్ ఇంత వస్తుందండి, మీరు ఇంత ఎలిజిబుల్ ఉన్నారు అని చెప్పారు. ఫర్ సపోజ్ నా శాలరీ వచ్చేసి 50,000 అనుకోండి, 50,000 ఆఫ్ శాలరీ నాకుంటే అందులో నా డెబిట్స్ అండ్ క్రెడిట్స్ చూసి నా స్టేట్మెంట్ లో నేను ఎంత ఎలిజిబిలిటీ ఉన్నాను అని అనేది వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి నాకు ఒక సర్టన్ అమౌంట్ ఇస్తారనమాట. దాంట్లో నేను కట్టుకోవాలి, గోల్డ్ కొనుక్కొని కట్టాలి ఇంకా. సో ఇందులో ఫర్ సపోజ్ నేను ఇప్పుడు ఒక 1 lakh ornament తీసుకుంటున్నాను అనుకోండి, ఈ 1 lakh లో అంటే వాళ్ళు ఇచ్చే లోన్ తోటి ఇందులో నేను 30% ఆల్రెడీ నా హ్యాండ్ నుంచి నేను పే చేయాలి. అండ్ రిమైనింగ్ 60,000 వాళ్ళ లోన్ ఇస్తారు కదా, ఆ లోన్ తోటి నేను యూజ్ చేసుకోవచ్చు. కానీ వాళ్ళ ఈఎంఐ, వాళ్ళ ప్రాసెసింగ్, వాళ్ళ జిఎస్టీ ఇదంతా ఏదైతే ఉంటుందో ఆ చార్జెస్ ఏవైతే ఇంట్రెస్ట్ చార్జెస్ ఇవన్నీ 1 lakh వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారు. సో కొంచెం నాకు ట్రిక్కీగా అనిపించింది. నాకు ఇచ్చిన లోన్ అమౌంట్ ఎలిజిబిలిటీ అమౌంట్ ఏదైతే ఉందో దానికి నేను గోల్డ్ ఆర్నమెంట్ కొనుక్కునే దానికి ఆల్రెడీ 30% పే చేసి మళ్ళీ లాస్ట్ లో 10,000 to 15,000 extra pay చేయాల్సి వస్తుండే అనమాట నా క్యాలిక్యులేషన్స్ పరంగా. ఉండు నాన్న. సో ఎక్స్ట్రా నేను పే చేయాల్సి వస్తుంది అని అనేసి వద్దనుకున్నాము. అలాగా మేము అందులోనే డైమండ్ పక్కన పెట్టేసి ఇక గోల్డ్ ఆర్నమెంట్ తీసుకుందాము, because ఎందుకో అంత పెడుతున్నాను బట్ కన్విన్సింగ్ గా లోపల ఎక్కడో నాకు మంచిగా అనిపించలేదు. కానీ లాస్ట్ 2 weeks నేను ఆర్నమెంట్ కొనే బిఫోర్ వరకు చాలా స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిన ఏదైనా మంచి డైమండ్ ఆర్నమెంట్ తీసుకుందాం, డైమండ్ సెట్ అనేసి. సో ఫైనల్ గా చూసి చూసి జల్లాడ వట్టి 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 ఏం కొనాలో నాకు ఒక ఐడియా లేదనమాట, నేను ఫిక్స్ అయ్యి వెళ్ళలేదు. బట్ చూసి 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 ఫైనల్ గా ఒకటి తీసుకున్నాను. పాంచ్లాడా అంటారు కదండి, 5 step chain. So well దీన్ని పాంచ్లాడా అంటారో లేదో నాకైతే తెలియదు, because అవి కొంచెం పూసలతోటి ఉంటాయి కాబట్టి. బట్ నేనైతే 5 స్టెప్ చైన్ అంటున్నాను. కంప్లీట్ ప్లేన్ అన్నమాట, మంచి లేజర్ ఫినిషింగ్ తోటి ఉంది, చాలా బాగుంది వేస్తే కూడా.
చాలా అంటే చాలా బాగుంది. రోమికి మినీ హారం మాదిరి వచ్చింది. నాకైతే నెక్ వరకు ఇంతవరకు వస్తుంది. ఇంకా ఇది వేసుకుంటే చాలు. ఓకే నాన్న, ఓకే, ఇది వేసుకుంటే చాలు, మనకి ఇంకా వేరేది అవసరం లేదు, అంత బాగుంది ఇది. సో ఫైనల్ గా ఇది కొన్నామన్నమాట. ఇది వచ్చేసి 23 గ్రామ్స్ ఉంది. సో మేకింగ్ చార్జెస్, GST ఇవన్నీ చూసుకుంటే నేను ఆల్మోస్ట్ 25,000 to 30,000 pay చేశాను దీనికి. సో ఫైనల్ గా ఈ ఇయర్ రోమికి మేము కొన్న వచ్చేసి ఇదన్నమాట. ఈ ఆర్నమెంట్ కొన్నాము. దీనికి నేను పే చేసింది 2,09,000, 10,000 ఆ రేంజ్ లో పే చేశానండి. సో నాకు కంపేర్ చేసుకుంటే కాస్ట్ పరంగా 3 లక్షలు పెట్టి డైమండ్ కొనుక్కుందామా, ఇది కొందామా అని ఇట్లా ఆలోచించి దీనికి రీసేల్ వాల్యూ ఉంటుంది, ప్లస్ ఫ్యూచర్ ఎప్పుడు కావాలనే బ్యాంక్ లో పెట్టుకున్నా దీనికి ఒక సమ్ ఆఫ్ బెనిఫిట్ అమౌంట్, మన డిజైర్ అమౌంట్ వస్తుంది. బట్ డైమండ్ కలర్ రాదు, డైమండ్ కాస్ట్ ప్రిఫర్ చేయరు కదా. సో అలా ఆలోచించి ఫైనల్ గా ఇట్లా ఆర్నమెంట్ తీసుకోవడం జరిగింది. మీకు ఈ ఆర్నమెంట్ ఇస్తానా, వెయిట్ చేయి, దా రొమ్మిని చూపిస్తా. అది మీ అందరికీ కనబడాలని ఇదంతా చేస్తుంది. సరే ఇస్తాను. ఓకే, సో మీకు ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్ లో చెప్పండి. మీకు ఈ Romi neck set 5 layer chain ఎలా ఉందో, మీకు నచ్చిందా అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. Thank you so much for watching. చాలా డిస్ట్రాక్షన్ జరిగింది వీడియో రికార్డ్ చేస్తున్నంత సేపు ఏదో ఒకటి రోమి మాట్లాడము మాట్లాడము, అదిగోండి చూడండి దేవుడా. <laughs> సరే, thank you so much for watching. Bye bye. Bye చెప్పు.